ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 17 డిసెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు మనస వాచ కర్మన చాలా చాలా సంతోషంగా ఉండాలి. అందరినీ సంతోషపెట్టాలి. ఎవ్వరికీ దుఃఖంను ఇవ్వరాదు. ప్రశ్న: డబల్ అహింసకులుగా తయారయ్యే పిల్లలు దేనిపై గమనముంచాలి? జవాబు: 1. గమనముంచాలి. నోటి నుండి ఎవ్వర్ని దుఃఖపెట్టే మాటలు వెలువడరాదు. మాటలతో దుఃఖపెట్టటం కూడా హింసయే. 2. మనము దేవతలుగా అయ్యేవారము. అందువలన నడవడిక చాలా రాయల్గా ఉండాలి. ఆహార పానీయాలు చాలా ఉన్నతంగా కానీ చాలా తక్కువ రకంగా కానీ ఉండరాదు. పాట: నిర్బలునితో బలశాలుని యుద్ధము. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు బాబా ప్రతిరోజు మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చుని తండ్రిని స్మృతి చెయ్యండి అని చెప్తారు. అటెన్షన్ ప్లీజ్ అని అంటారు కదా, అలాగే తండ్రి చెప్తున్నారు. ఒకటేమో తండ్రి వైపు గమనమివ్వండి. తండ్రి ఎంత మధురమైన వారు, వారిని ప్రేమసాగర్లు, జ్ఞానసాగర్లు అని అంటారు. మీరు కూడా వారిలాగే ప్రియంగా తయారవ్వాలి. మనస వాచ కర్మన ప్రతి విషయంలో మీకు సంతోషం ఉండాలి. ఎవ్వరికి దుఃఖం ఇవ్వరాదు. తండ్రి కూడా ఎవ్వరినీ దుఃఖపెట్టరు. తండ్రి సుఖపెట్టేందుకే వచ్చారు. మీరు కూడా ఎవ్వరికీ ఏ విధమైన దుఃఖంను ఇవ్వరాదు. దుఃఖం ఇచ్చు కర్మలేవి చేయరాదు. మనసులో కూడా రాకూడదు. కానీ ఈ స్థితి చివర్లో వస్తుంది. ఏదో ఒక కర్మేంద్రియంతో తప్పు చేస్తూనే ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి ఇతరులు కూడా ఆత్మ సోదరునిగా చూస్తే ఎవ్వరికీ దుఃఖమెవ్వరు. శరీరాన్ని చూడకనే ఉంటే దుఃఖం ఎలా ఇస్తారు? ఇందులో గుప్తమైన శ్రమ ఉంది. ఇదంతా బుద్ధితో చేసే పని. ఇప్పుడు మీరు పారస్బుద్ధిగా అవుతున్నారు. మీరు పారస్బుద్ధిగా ఉన్నప్పుడు చాలా సుఖం చూశారు. మీరే సుఖధామానికి యజమానులుగా ఉండేవారు. ఇది దుఃఖధామము. ఇది చాలా సింపుల్ విషయము. అది మన మధురమైన ఇల్లు శాంతిధామము. అక్కడి నుండి పాత్ర చేసేందుకు ఇక్కడకు వచ్చాము. దుఃఖ పాత్ర చాలా సమయం చేశాము. ఇప్పుడు సుఖధామంలోకి వెళ్ళాలి.
అందువలన ఒకరినొకరు సోదరునిగా భావించాలి. ఆత్మ ఆత్మకు దుఃఖమివ్వరాదు. స్వయాన్ని ఆత్మగా భావించి ఆత్మతోనే మాట్లాడుతున్నారు. ఆత్మనే సింహాసనంపై విరాజమానమై ఉంది. ఇది కూడా శివబాబా రథమే కదా. మేము శివబాబా రథాన్ని అలంకరిస్తున్నాము అని పిల్లలంటారు. శివబాబా రథానికి తినిపిస్తున్నాము ఇలా అనుకుంటే శివబాబానే గుర్తుంటారు. వారు కళ్యాణకారులైన తండ్రి. నేను పంచతత్వాలకు కూడా కళ్యాణం చేస్తానని అంటారు. అక్కడ ఏ వస్తువు ఎప్పుడు కష్టమివ్వదు. ఇక్కడైతే అప్పుడప్పుడు తుఫాన్లు, అప్పుడప్పుడు చలి, అప్పుడప్పుడు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అక్కడైతే సదా వసంత ఋతువే ఉంటుంది. దుఃఖమను పేరే ఉండదు. అదే స్వర్గం. తండ్రి మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా చేసేందుకు వచ్చారు. వారు అత్యంత శ్రేష్టమైన భగవంతుడు, అత్యంత ఉన్నతమైన తండ్రి, అత్యంత ఉన్నతమైన సుప్రీం టీచర్ కూడా. కనుక వారు తప్పకుండా అత్యంత ఉన్నతంగానే చేస్తారు కదా. మీరు ఈ లక్ష్మీనారాయణుల వలె ఉండేవారు కదా. ఈ విషయాలన్నీ మర్చిపోయారు. ఇవన్నీ తండ్రే కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మీరు ఋషులు మునులను రచయిత రచనల గురించి అడిగితే నేతి నేతి అని అనేవారు. వారికే తెలియకుంటే అది పరంపరగా ఎలా కొనసాగుతుంది? తండ్రి అంటున్నారు, ఈ జ్ఞానాన్ని నేనిప్పుడే ఇస్తాను. సత్యుగంలో సద్గతి లభించిన తర్వాత ఈ జ్ఞానం అవసరముండదు, దుర్గతే జరగదు. సత్యుగాన్ని సద్గతి అని అంటారు. ఇప్పుడుండేది దుర్గతి. అయితే ఇప్పుడు దుర్గతిలో ఉన్నామని ఎవరికీ తెలియదు. తండ్రిని గురించి ముక్తిదాత, మార్గదర్శకులు, నావికుడు అని పాడతారు. విషయసాగరం నుండి అందరి నావల్ను తీరానికి చేరుస్తారు. దానిని క్షీరసాగరమని అంటారు. విష్ణువును క్షీరసాగరంలో చూపిస్తారు. ఇదంతా భక్తి మార్గంలోని మహిమ. పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి. అందులో విష్ణు చిత్రాన్ని చూపిస్తారు. తండ్రి తెలియజేస్తున్నారు, విశ్వమంతటిపై మీరే రాజ్యం చేశారు. అనేక పర్యాయాలు ఓడిపోయారు, మళ్ళీ గెలుపొందారు. తండ్రి అంటున్నారు, కామం మహాశత్రువు, దాన్ని జయిస్తే మీరు జగజ్జీతులుగా అవుతారు. కనుక సంతోషంగా అవ్వాలి కదా. భలే గృహస్థ వ్యవహారాలలో ప్రవృత్తి మార్గంలో ఉండండి, కానీ కమల్ పుష్ప సమానం పవిత్రంగా ఉండండి. ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఇది ముళ్ళ అడవి అని అర్థం చేసుకున్నారు.
ఒకరినొకరు ఎంతో విసిగించుకుంటారు, చంపుకుంటారు. కనుక మధురాతి మధురమైన పిల్లలతో తండ్రి అంటున్నారు, ఇప్పుడు మీ అందరిది వానప్రస్థావస్థ, చిన్న పెద్ద అందరిది వానప్రస్థావస్థయే. మీరు శబ్దం నుండి అతీతంగా వెళ్లేందుకు చదువుతున్నారు కదా. మీకిప్పుడు సద్గురు లభించారు కదా. వారు మిమ్మల్ని వానప్రస్థంలోకి తప్పకుండా తీసుకెళ్తారు. ఇది విశ్వవిద్యాలయము. భగవాను వాచ్ కదా. నేను మీకు రాజయోగాన్ని నేర్పించి రాజాది రాజులుగా చేస్తాను. ఎవరైతే పూజ రాజులుగా ఉండేవారో వారే పూజారి రాజులుగా అవుతారు. అందువలన తండ్రి అంటున్నారు, పిల్లలు మంచి రీతిగా పురుషార్థం చేయండి, దైవీ గుణాలు ధారణ చేయండి, భలే బాగా తినండి, త్రాగండి. శ్రీనాథ్ ద్వారానికి వెళ్తే అక్కడ నేతి మిఠాయిలు చాలా లభిస్తాయి. శ్రీనాథ్ ద్వారానికి వెళ్తే అక్కడ నేతి మిఠాయిలు చాలా లభిస్తాయి. నేతి బావులే ఉన్నాయి. తినేది ఎవరు? పూజారులు. శ్రీనాథుణ్ణి జగన్నాథుణ్ణి ఇరువురిని నల్లగా తయారు చేశారు. జగన్నాథ మందిరంలో దేవతల వికారీ చిత్రాలు ఉన్నాయి. అక్కడ బియ్యము పెద్ద పెద్ద అండాలలో వండుతారు. అది ఉడుకుతూనే 4 భాగాలుగా అవుతుంది. కేవలం అన్నంనే నైవేద్యంగా పెడతారు. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఉన్నాడు కదా. ఇటువైపు పేదవారు, అటువైపు ధనవంతులు. ఇప్పుడెంత పేదవారుగా ఉన్నారో చూడండి. తినేందుకు త్రాగేందుకు కూడా ఏమీ లభించదు. సత్యుగంలో అయితే అన్నీ లభిస్తాయి. తండ్రి ఇదంతా ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. శివబాబా చాలా మధురమైన వారు. వారు నిరాకారులు. ప్రేమించేది ఆత్మను కదా. ఆత్మనే పిలుస్తారు. శరీరమైతే కాలిపోతుంది. వారి ఆత్మను పిలుస్తారు, జ్యోతిని వెలిగిస్తారు. తద్వారా ఆత్మకు అంధకారం ఏర్పడుతుందని రుజువవుతుంది. ఆత్మ శరీర సహితంగా ఉంటే అంధకారం మొదలైనవి ఎలా ఏర్పడతాయి? అక్కడ ఈ విషయాలేవీ ఉండవు. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తున్నారు. జ్ఞానం చాలా మధురమైనది. ఇందులో కనులు తెరుచుకుని వినాల్సి వస్తుంది. తండ్రిని చూడాలి కదా. ఇక్కడ శివబాబా విరాజమానమై ఉన్నారని మీకు తెలుసు. కనులు తెరుచుకుని కూర్చోవాలి కదా. అనంతమైన తండ్రిని చూడాలి కదా. ఇంతకుముందు బాబాను చూస్తూనే పిల్లలు ధ్యానంలోకి వెళ్ళేవారు. పరస్పరం కూర్చుని ఉండగానే ధ్యానంలోకి వెళ్ళేవారు. కనులు మూసుకుని ఉండే పెరిగెత్తేవారు. అది అద్భుతం కదా. తండ్రి తెలియజేస్తున్నారు, ఒకరినొకరు చూసుకున్నప్పుడు నేను ఆత్మను, ఆత్మతో మాట్లాడుతున్నాను, సోదరునికి అర్థం చేయిస్తున్నాను అని భావించండి. మీరు బేహద్దు తండ్రి సలహా పాటించారా?
ఈ అంతిమ జన్మలో మీరు పవిత్రంగా అయితే పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. బాబా అనేక మందికి అర్థం చేయిస్తారు. కొంతమంది వెంటనే బాబా మేము తప్పకుండా పవిత్రంగా అవుతామని అంటారు. పవిత్రంగా ఉండటం మంచిదే కదా. కుమారి పవిత్రంగా ఉన్నప్పుడు అందరూ ఆమెకు తల వంచి నమస్కరిస్తారు. వివాహం చేసుకుంటూనే పూజారిగా అయిపోతుంది. అందరికీ తల వంచి నమస్కరించాల్సి వస్తుంది. అందువలన పవిత్రత మంచిది కదా. పవిత్రత ఉంటే సుఖశాంతులు కూడా ఉంటాయి. అంతా పవిత్రతపైనే ఆధారపడి ఉంది. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. పావన ప్రపంచంలో రావణుడు ఉండనే ఉండడు. అది రామరాజ్యం. అందరూ పాలు పంచదారలా కలిసి ఉంటారు. అది ధర్మము. నాలుగు పాదాలతో నడిచే రాజ్యము. అక్కడకు రావణుడు ఎలా వస్తాడు? రామాయణము మొదలైన వాటిని ఎంతో ప్రేమగా వినిపిస్తారు. ఇదంతా భక్తి మార్గం. పిల్లలు సాక్షాత్కారంలో నాట్యం చేస్తారు. సత్యమైన నావ కదులుతుంది కానీ మునగదు అని మహిమ ఉంది. ఇతర సత్సంగాలకు వెళ్లేందుకు ఎవ్వరూ ఆటంకపరచరు, కానీ ఇక్కడకు రానివ్వరు. తండ్రి మీకు జ్ఞానమిస్తారు. మీరు బీకేలుగా అవుతారు. బ్రాహ్మణులకైతే తప్పకుండా అవ్వాలి. మన తండ్రి స్వర్గస్థాపన చేయవారు. కావున మనం కూడా స్వర్గానికి అధికారులుగా అవ్వవలసిందే. మనమిక్కడ నరకంలో ఎందుకు పడి ఉన్నాము? ఇప్పుడు అర్థమవుతూ ఉంది. మనం కూడా ఇంతకుముందు పూజారులుగా ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ 21 జన్మలకు పూజ్యులుగా అవుతాము. 63 జన్మలు పూజారులుగా ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ మనం పూజ్యులుగా అయ్యి స్వర్గానికి అధికారులుగా అవుతాము. ఇది నరు నుండి నారాయణునిగా అయ్యే జ్ఞానము. భగవాను వాచ, నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తాను. పతిత రాజులు పావన రాజులకు నమస్కరిస్తారు. ప్రతి మహారాజు మహల్లో మందిరం తప్పకుండా ఉంటుంది. అది కూడా రాధాకృష్ణులతో, లక్ష్మీనారాయణులతో, సీతారాములతో అయ్యి ఉంటుంది. ఈ రోజుల్లో అయితే గణేశుడు, హనుమంతుడు మొదలైన వారి మందిరాలు కూడా కట్టిస్తూ ఉంటారు. భక్తి మార్గంలో ఎన్ని గుడ్డి నమ్మకాలున్నాయి. ఇప్పుడు మీరు మేము రాజ్యపాలన చేశామని, ఆ తర్వాత వామమార్గంలో క్రింద పడిపోయామని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది మీ అంతిమ జన్మ. మధురాతి మధురమైన పిల్లలు, మొదట మీరు స్వర్గంలో ఉండేవారు. తర్వాత క్రిందకు దిగుతూ దిగుతూ పూర్తి నేలపై పడిపోయారు. మీరంటారు, మేము చాలా ఉన్నతంగా ఉండేవారము, ఇప్పుడు మళ్ళీ ఉన్నతంగా అయ్యేందుకు తండ్రి చదివిస్తున్నారు. మనము ప్రతి 5000 సంవత్సరాలకు ఒక్కసారి చదువుతూనే వస్తున్నాము.
దీనినే చరిత్ర భూగోళాలు పునరావృతం అగుట అని అంటారు. బాబా అంటున్నారు, నేను పిల్లలైన మిమ్మల్ని విశ్వానికి అధికారులుగా చేస్తాను. విశ్వమంతటా మీ రాజ్యమే ఉంటుంది. పాటలో కూడా బాబా మీరు ఇచ్చే రాజ్యాన్ని ఇతరులెవ్వరూ లాక్కోలేరు అని ఉంది కదా. ఇప్పుడు ఎన్నో విభాగాలుగా విడిపోయింది. నీటిని గురించి, భూమిని గురించి యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. తమ తమ ప్రాంతాలను సంభాళించుకుంటూ ఉంటారు, కాపాడుకుంటూ ఉంటారు. అలా కాపాడుకోకుంటే పిల్లలు రాళ్లు వేయటం ప్రారంభిస్తారు. ఈ నవయువకులు పెహల్వాన్లుగా అయి భారతదేశాన్ని రక్షిస్తారని వారు భావిస్తారు. అందువలన ఇప్పటి నుండే బలం చూపిస్తూ ఉంటారు. ప్రపంచ పరిస్థితి ఎలా ఉందో గమనించండి. ఇది రావణ రాజ్యం కదా. తండ్రి అంటున్నారు, ఇది అసురి సంప్రదాయము. మీరిప్పుడు దైవీ సంప్రదాయులుగా అవుతున్నారు. దేవతలు రాక్షసుల యుద్ధం ఎలా జరుగుతుంది? మీరేమో డబల్ అహింసకులుగా అవుతారు. వారు డబల్ అహింసకులు. దేవీ దేవతలను డబల్ అహింసకులు అని అంటారు. అహింసా పరమో దేవీ దేవతా ధర్మమని అంటారు. బాబా అర్థం చేయిస్తున్నారు. మాటలతో దుఃఖపెట్టడం కూడా హింసయే. మీరు దేవతలుగా అవుతారు కనుక ప్రతి మాటల్లో రాయల్టీ ఉండాలి. ఆహార పానీయాలు అత్యంత ఉన్నతంగా గాని అత్యంత తక్కువ రకంగా గాని ఉండరాదు. ఏకరసంగా ఉండాలి. రాజులు మొదలైన వారు చాలా తక్కువగా మాట్లాడతారు. ప్రజలకు కూడా రాజు అంటే చాలా ప్రేమ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతూ ఉందో చూడండి. ఎన్నో ఆందోళనలు ఉన్నాయి. తండ్రి అంటున్నారు, ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు నేను వచ్చి విశ్వంలో శాంతిని స్థాపన చేస్తాను. అందరూ కలిసి ఒకటిగా అవ్వాలని ప్రభుత్వం కోరుకుంటుంది. అందరూ సోదరులే. కానీ ఇది ఒక ఆటే కదా. తండ్రి పిల్లలకు చెప్తున్నారు, మీరు ఏమీ చింతించకండి. ఇప్పుడు ధాన్యం గురించి కష్టముంది. అక్కడ ఎంత ధాన్యం ఉంటుంది అంటే, ఎంత కావాలి అంటే అంత డబ్బు పెట్టకుండా ఉచితంగా లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు అలాంటి దైవీ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. మనము ఆరోగ్యంను కూడా ఎలా చూసుకుంటున్నాము అంటే ఎప్పుడూ ఏ రోగము రాదు. ఇది గ్యారంటీ. మన గుణాలు, స్వభావం కూడా ఈ దేవతల వలె తయారు చేసుకుంటాము. ఏ మినిస్టర్లు వస్తే వారికి తగినట్లు అర్థం చేయించవచ్చు. యుక్తిగా అర్థం చేయించాలి. అభిప్రాయాలు పుస్తకంలో చాలా బాగా రాస్తారు. కానీ మీరు కూడా రండి, అర్థం చేసుకోండి అని అంటే మాకు తీరిక లేదని అంటారు.
మీలాంటి పెద్దవారు చెప్తే పేదలకు కూడా మేలు జరుగుతుంది అని వారికి చెప్పాలి. తండ్రి అర్థం చేస్తున్నారు. ఇప్పుడు అందరి తలపై మృత్యు నిల్చుని ఉంది. ఈరోజు రేపు అంటూ ఉంటే మృత్యు కబలిస్తుంది. మీరు కుంభకర్ణుని వలె అయిపోయారు. ఇతరులకు అర్థం చేయించటంలో పిల్లలకు చాలా సంతోషం కూడా కలుగుతుంది. ఈ చిత్రాలు మొదలైన వాటిని బాబానే తయారు చేయించారు. దాతాకు ఈ జ్ఞానమే లేదు. మీకు లౌకిక పారాలౌకిక తండ్రుల నుండి వారసత్వం లభిస్తుంది. అలౌకిక తండ్రితో వారసత్వం లభించదు. ఇతను కేవలం మధ్యవర్తి మాత్రమే. వారసత్వం ఇతంది కాదు. ప్రజాపిత బ్రహ్మను స్మృతి చేయరాదు. నా ద్వారా మీకు ఏమీ లభించదు. నేను కూడా చదువుకుంటున్నాను. ఒకటేమో హద్దు వారసత్వం, హద్దు తండ్రిది, మరొకటి బేహద్దు తండ్రిది. ప్రజాపిత బ్రహ్మ ఏ వారసత్వంనిస్తారు? తండ్రి అంటున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి. ఇది రథం కదా, రథాన్ని స్మృతి చేయరాదు కదా. భగవంతుడు అత్యంత ఉన్నతుడు అని అంటారు. తండ్రి కూర్చుని ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. అంతా చేసేది ఆత్మనే కదా. ఒక శరీరం వదిలి మరొకటి తీసుకుంటుంది. సర్పం వలె చేస్తుంది. భ్రమరాలు కూడా మీరే. జ్ఞానాన్ని బూబూ చేయండి. జ్ఞానం వినిపిస్తూ వినిపిస్తూ మీరు ఎవరినైనా విశ్వానికి అధిపతులుగా చేయగలరు. విశ్వానికి అధికారులుగా చేసే తండ్రిని ఎందుకు స్మృతి చేయరు? ఇప్పుడు తండ్రి వచ్చారు కనుక మీరు వారసత్వం ఎందుకు తీసుకోరాదు? తీరిక లభించదని ఎందుకంటారు? మంచి మంచి పిల్లలైతే ఈ విషయాలు ఒక్క సెకండ్లో అర్థం చేసుకుంటారు. తండ్రి ఇది కూడా అర్థం చేయించారు. మనుషులు లక్ష్మిని పూజిస్తారు. లక్ష్మి నుండి ఏం లభిస్తుంది? అంబ ద్వారా ఏం లభిస్తుంది? లక్ష్మి స్వర్గానికి దేవి. వారిని ధనం కావాలని వేడుకుంటారు. అంబ విశ్వానికి అధిపతులుగా చేస్తుంది. అన్ని కోరికలు పూర్తి చేసేస్తుంది. శ్రీమతం ద్వారా కోరికలన్నీ పూర్తి అవుతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ కర్మేంద్రియాలతో ఏ తప్పు జరగరాదు. అందుకు నేను ఆత్మను అనే స్మృతిని పక్కా చేసుకోవాలి. శరీరాన్ని చూడరాదు. ఒక్క తండ్రి వైపే గమనముంచాలి.
సెకండ్ పాయింట్, ఇప్పుడు మీది వానప్రస్థావస్థ. అందువలన శబ్దం నుండి దూరంగా వెళ్ళే పురుషార్థం చేయాలి. తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. సత్యమనే నావా కదులుతుంది కానీ మునగదు అని బుద్ధిలో ఉండాలి. అందువలన విఘ్నాలకు భయపడరాదు. ఈరోజు వరదానము, డ్రామా యొక్క జ్ఞానం ద్వారా అచల స్థితిని తయారు చేసుకునే ప్రకృతి లేక మాయాజీత్ భవ. ప్రకృతి లేక మాయ ద్వారా ఎటువంటి పరీక్ష వచ్చినా కొంచెం కూడా ఆందోళన ఉండరాదు. ఇది ఏమిటి, అది ఎందుకు అనే ప్రశ్నలు ఉత్పన్నమైన ఏ సమస్య అయినా కొద్దిగా యుద్ధం చేసేదిగా అయినా ఫెయిల్ అయిపోతారు. అందువలన ఏం జరిగినా ఆంతరికం నుండి వాహ్ మధురమైన డ్రామా, వాహ్ అనే శబ్దమే వెలువడాలి. అయ్యో ఇలా జరిగిందే అనే సంకల్పం కూడా రాకూడదు. సంకల్పంలో కూడా ఆందోళన రాని స్థితి ఉండాలి. సదా అచల్ అడోల్ స్థితి ఉండాలి. అప్పుడు ప్రకృతి జీత్ మరియు మాయాజీత్ యొక్క వరదానం ప్రాప్తిస్తుంది. స్లోగన్: సంతోషకరమైన వార్త వినిపించి సంతోషాన్ని ఇప్పించటమే అన్నిటికంటే శ్రేష్టమైన కర్తవ్యం. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. మహారథులు విశేషంగా ఇప్పుడు ఇదే అభ్యాసం చేస్తారు. ఇప్పటికిప్పుడే కర్మయోగి, ఇప్పటికిప్పుడే కర్మాతీత స్థితి. పాత ప్రపంచంలో, పాత అంతిమ శరీరంలో ఏ ప్రకారమైన వ్యాధి అయినా మీ శ్రేష్ఠ స్థితిని ఆందోళనలోకి తీసుకురాకూడదు. స్వచింతన, జ్ఞానచింతన, శుభచింతకునిగా అవ్వాలి అనే చింతన నడవాలి. అప్పుడు దానిని కర్మాతీత స్థితి అని అంటారు. అచ్చా, ఓం శాంతి.